Hey guys, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియోలో ఈజీ వేలో flower brooch ఎలా చేయాలో చూద్దాం. ఈ వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే please subscribe my channel. Hey guys, ఈ flower brooch చేయడానికి మనకు క్రాఫ్ట్ వైర్ ఉంటుంది కదా, గోల్డ్ కలర్ది, అది కూడా తిన్నదనమాట తీసుకుంటున్నాను. దాంతోపాటుగా గ్లాస్ బీడ్స్ కూడా తీసుకుంటున్నాను, సిల్వర్ షేడ్ అనమాట ఇవి. సో ఈ వైర్కి ఈ బీడ్స్ని ఎక్కించాల్సి ఉంటుంది. సో చూడండి, ఇట్లాగా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎక్కించాలి. అంటే చిన్న చిన్నవి కదా, చేత్తో ఎక్కించే కన్నా మనం అలా లోపలికి ప్రెస్ చేస్తుంటే అవి కొంచెం కొంచెం ఎక్కుతాయి. సో ఇవి ఎక్కేసిన తర్వాత చూడండి, మనం దీన్ని మనకు పెటల్ ఉంటుంది కదా, ఆ షేప్లో ఫ్లవర్ పెటల్ ఉంటుంది కదా, ఆ షేప్లో మనం దీన్ని తిప్పుకోవాలి. అలా చుట్టుకున్న తర్వాత వైర్ని చుట్టుకునేసి కట్ చేసేసుకోవాలి. మనకి ఎంతవరకు కావాలో అంతవరకు ఉంచుకొని కట్ చేసేసుకొని ఇలాంటివి నేను దీంతో పాటుగా ఇంకొక ఏడు చేశానమాట. సో మీకు ఎలా చేయాలో ఒకటి చూపించాను, మిగిలినవన్నీ నేను చేసేసాను చూడండి. సో మొత్తం మనకు ఎయిట్ కావాల్సి ఉంటుంది. సో మనం చేసుకునే ఫ్లవర్ని బట్టి ఇది. సో ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా దీనికి గ్లూ అప్లై చేసి మనం ఏ ఫ్యాబ్రిక్ కావాలనుకుంటున్నామో ఆ ఫ్యాబ్రిక్ మీద దీన్ని అంటించుకోవాలి. సో నేనైతే నా దగ్గర చెప్పాను కదా బ్లౌజ్ పీసెస్ చాలా ఉన్నాయి. సో దానిలో ఒకటి తీసుకున్నాను అనమాట. దానికి బాగా ప్రెస్ చేసి అంటించి కట్ చేసుకోవాలన్నమాట. గ్లూ అంతా డ్రై అయిన తర్వాత మనం ఇది కట్ చేసుకోవాలి. ఇలాగా నేను ఎయిట్ తీసుకున్నాను కదా, ఆ ఎయిట్ అంటించి కట్ చేసేసాను. సో మీకైతే ఒకటి చూపిస్తున్నాను చూడండి. సో ఇలా అంటించుకొని కట్ చేస్తే ఇలా ఉంటుందన్నమాట. సో ఎయిట్కి అలా చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ పెటల్స్ అన్నిటిని మనం జాయిన్ చేసి ఫ్లవర్ చేయడమే. సో చూడండి, నేను ఒక్కొక్కటి జాయింట్ చేస్తూ వస్తున్నాను. సో ఏం లేదు, ఒకదాని తర్వాత ఒకటి తీసుకొని దాన్ని తిప్పుకోవడమే. మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది చూడండి, రెండు తీసుకున్నాను. ఇప్పుడు ఆ వైర్ని నేను ట్విస్ట్ చేస్తున్నాను. సో అలా ట్విస్ట్ చేసుకుంటూ ఉండాలి, ఒకదాని పక్కన ఒకటి పెట్టుకుంటూ అలా వైర్ని ట్విస్ట్ చేసుకుంటూ ఉండాలి. సో అలా మనం ఫ్లవర్ లాగా రౌండ్గా చుట్టుకోవాలన్నమాట. అంటే ఫ్లవర్ మనకు ఈ పెటల్స్ అన్నీ కరెక్ట్గా నేను ఎయిట్ తీసుకున్నాను కదా, ఎయిట్ మనకు సరిపోతుంది ఫ్లవర్కి. సో మీరు కావాలంటే కొంచెం పెద్దవి చేసుకున్నప్పుడు మీకు ఎయిట్ తీసుకోకుండా సిక్స్ తీసుకుంటే సరిపోతుంది. నేను చిన్న చిన్నవి చేశాను కాబట్టి ఎయిట్ తీసుకున్నాను. పెటల్స్ అన్నీ పెట్టేసిన తర్వాత ఈ ఫ్లవరు వచ్చేస్తుంది మనకు. ఫ్లవర్ని కొంచెం పైకి వంచుకుంటే ఇది వైర్ కాబట్టి వంగుతుంది. తర్వాత పెటల్స్ చివర కొంచెం బ్యాక్ సైడ్కి బెండ్ చేసుకుంటే చూడండి ఫ్లవరు మనకు రెడీ అవుతుంది. సో ఈ ఫ్లవర్ రెడీ అయిపోయిన తర్వాత దీనికి ఒక హ్యాంగింగ్ పెట్టాలనుకుంటాను, అండ్ మనం మనము పిన్ కూడా పెట్టాల్సి ఉంటుంది. సో ఈ ఫ్లవర్ అయితే రెడీ అయింది. దీనికి హ్యాంగింగ్గా వచ్చేసి నేను గోల్డ్ కలర్ స్టోన్ చైన్ ఉంటుంది కదా, సో దాన్ని తీసుకుంటున్నాను. దీన్ని హ్యాంగింగ్గా పెట్టాలనుకుంటున్నాను. సో ఇందులో నేను కొంచెం కట్ చేసుకుంటున్నాను చూడండి. ఒక మన ఫింగర్ అంతా ఒక కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఒకటి పొడుగ్గుంది కదా, దానికంటే కొంచెం తక్కువగా రెండు కట్ చేసుకుంటున్నాను. అంటే అవి రెండు ఈక్వల్గా ఉంటాయి. మనం కట్ ఫస్ట్ కట్ చేసుకుంది కొంచెం పొడుగు ఉంటుంది, దానికంటే పొట్టిగా ఉన్నవి రెండు ఈక్వల్గా ఉండేటివి కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకున్న తర్వాత దీ నేను ఇప్పుడు ఏ ఫ్యాబ్రిక్ అయితే తీసుకున్నానో అదే ఫ్యాబ్రిక్ మీద ఫస్ట్ లాంగ్ది పెడుతున్నాను, అటుపక్క ఇటుపక్క వచ్చేసి షార్ట్వి పెడుతున్నాను అనమాట. సో అలా పెట్టి అంటించేసాను, గ్లూ పెట్టి అంటించేసాను. అంటించిన తర్వాత అది మనకు డ్రై అవ్వాలి. సో నేనైతే చూడండి జాగ్రత్తగా పెడుతున్నాను. పెట్టేసి గ్లూ కూడా డ్రై అయిన తర్వాత దాన్ని ఏం చేయాలంటే మనం కట్ చేసుకోవాలి. ప్రస్తుతానికైతే లాంగ్ది వచ్చి మిడిల్లో పెట్టాను, షార్ట్ వచ్చి అటు ఇటు పెట్టాను. పెట్టిన తర్వాత అది డ్రై అయిన తర్వాత ఇప్పుడు దాన్ని మనం కట్ చేసుకోవడమే. మనకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది, నేను అంటించిన తర్వాత అది డ్రై అయిన తర్వాత కట్ చేస్తున్నాను. కట్ చేసిన తర్వాత నేను ఏ వైపు అయితే ఫ్యాబ్రిక్ అంటించానో అది కాకుండా దానికి ఆపోజిట్ వైపు, అంటే స్టోన్స్ ఉన్న వైపు గ్లూని పెట్టి మనకు ఫ్లవర్కి వెనక వైపు అంటించాలి. అంటించుకున్న తర్వాత దానిపైన మనకు ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, ఆ ఫ్యాబ్రిక్ పైన గ్లూ అప్లై చేసుకొని దానిపైన సేఫ్టీ పిన్ని పెడుతున్నాను. సో సేఫ్టీ పిన్ ఓపెన్ చేసి ఆ ఓపెన్ సైడ్ కాకుండా దానికి కింద వైపుగా పెట్టి దానిపైన ఇంకొక ఫ్యాబ్రిక్ అంటించేసాను, అంటే పిన్ కదలకుండా ఉండడానికి. సో ఇప్పుడైతే మనకు flower brooch అయితే రెడీ అయిపోయింది. సో ఇలాగా ఈజీగా మన దగ్గర ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఏదైనా ఉన్నప్పుడు, మన దగ్గర జాకెట్ ముక్కలు అవి మిగిలినప్పుడు వాటితో ఇలా చేసుకోవచ్చు. మనకు మ్యాచింగ్గా కూడా ఉంటుంది. వీటిని మనం శారీ పైకే కాదు డ్రెస్సుల మీద కూడా వేసుకోవచ్చు. సో టీ షర్ట్ మీద వేసుకున్నా బాగుంటుంది, చుడిదార్ మీద వేసుకున్నా బాగుంటుంది, దేని మీదైనా, అంటే ప్లెయిన్గా ఉన్న వాటి మీదకైతే బాగా కనిపిస్తాయి అన్నమాట. నేనైతే లైట్ కలర్ పింక్ శారీ మీద పెడుతున్నాను, చాలా బాగుంది చూడండి. సో మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. Bye, take care.